హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome to Maa inti gruhalakshmi. అందరు ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? నేనైతే దేవుడి దయ వల్ల చాలా బాగున్నానండి. దేవుడి దయ వల్ల చాలా బాగుండటంతో పాటు చాలా చాలా బిజీగా కూడా ఉన్నాను. ఎందుకంటే జాబ్ వచ్చిన తర్వాత రొటీన్గా ఒకటే లైఫ్ అయిపోయింది. అర్లీ మార్నింగ్ లేవటం, వంట చేసుకోవటం, హడావుడి అంత బాక్స్లో వేసుకొని బస్ దగ్గరికి వెళ్ళటం, బస్సులో ఎక్కి నేను పనిచేసే ఆ ఊరి దగ్గరికి వెళ్ళటం, అక్కడ స్కూల్ టైమింగ్ తెలుసు కదా, నైన్ నుంచి త్రీ థర్టీ వరకు స్కూల్లో స్కూల్ పని. ఇంకా ఆ తర్వాత మళ్ళీ ఈ ఇంటికి రావటానికి బస్ ఎక్కి మళ్ళీ రావటము, మళ్ళీ రావటం పోవటం, ఇదే జర్నీ ఎక్కువగా ఉంది. దాదాపుగా జర్నీకే ఫోర్ అవర్స్ అలా సరిపోతుంది నాకు. ఇంకా స్కూల్ అయిపోతున్నాయి, ఇంటికి రావటం, మళ్ళీ వండుకోవటం, అంతా ఇంకా ఏమైనా పనులు ఉంటాయి కదా ఇంట్లో, అవి చూసుకోవటం, అవే సరిపోతున్నాయి. యూట్యూబ్ కోసం ఏమైనా వీడియోస్ చేద్దాంలే అనుకుంటే అసలు కుదరటం లేదు. ఎప్పుడైనా ఏమైనా వీడియోస్ తీసుకున్నా అవి లేట్ అవ్వటం, మళ్ళీ డిలీట్ చేయటం ఇలా అయిపోయింది. అందుకే పండగల వీడియోస్ కూడా అసలు తీసుకోవట్లేదండి. ఎందుకంటే తీసుకోవటం మళ్ళీ స్టోరేజ్ ఎక్కువైందని డిలీట్ చేయటం కుదరక, ఎడిటింగ్ చేసి వాయిస్ ఇవ్వటానికి టైం లేక ఇలా అయిపోతుంది. ఇంకా ఇప్పటి నుంచి అయితే ఒక ప్లాన్ వేసుకున్నాను అండి. కనీసం వారానికి ఒక్క వీడియో అయినా ఎంత కష్టమైనా కానీ ఒక రెండు గంటలు నా టైంని కొంచెం లేట్గా అయినా, నైట్ లేట్ అయినా ఎడిటింగ్ చేసి వాయిస్ ఇచ్చి అలా సండే సండే అయినా కంపల్సరీ ఈ వీడియోస్ అయితే అప్లోడ్ చేద్దాం అనుకున్నాను. ఎక్కువగా కుకింగ్ వీడియోస్ అలాంటివి చేయలేకపోయినా ఏమన్నా ఇలా బయటికి వెళ్ళినవి, ఇంకా ఏమన్నా కొంచెం కొన్ని కొన్ని ఐడియా ఉన్నాయి, అలాంటి వీడియోస్ అయినా చేద్దాం అనుకుంటున్నాను. ఎందుకంటే కుకింగ్ వీడియోస్ చేయాలంటే ఇంకా రెగ్యులర్గా మన డైలీ రొటీన్ వ్లాగ్స్ చేయాలంటే చాలా టైం వేస్ట్ అవుతుంది. చాలా వీడియోస్ ఉదయం నుంచి సాయంత్రం వరకు జరిగినవన్నీ తీసుకోవాలి, అలాగే ఎడిటింగ్ చేసుకోవాలి, వాయిస్ చేయాలంటే చాలా టైం వేస్ట్. ఒక్కొక్క వీడియోకి దాదాపు నాలుగు పది నిమిషాలు వీడియో అప్లోడ్ చేయాలంటే నాలుగైదు గంటలు కష్టం ఉంటుంది. అలా అందుకే అసలు యూట్యూబ్ అంటే పక్కన పెట్టేశాను. కానీ ఈజీగా యూట్యూబ్లో రెగ్యులర్గా వీడియోస్ అప్లోడ్ చేసేటట్టు ఒక ప్లాన్ అయితే ఉంది మైండ్లో, అదైతే ఇంప్లిమెంట్ చేద్దాం అనుకుంటున్నాను. జీవితంలో అనుకున్నది అయితే ఒకటి సాధించానండి. ఇంకా కొన్ని కొన్ని ఉన్నాయి, అవి కూడా సాధించాలి అని ఉంది. ఇంకా నెక్స్ట్ యూట్యూబ్ కోసం అయితే ఒక్కొక్క వీడియో అప్లోడ్ చేసుకుంటాం. ఇంకా నేను సాధించాల్సింది ఉంది, దానికోసం అయితే ఇంకొంచెం కష్టపడాలి. అదేంటైతే మళ్ళీ సాధించిన తర్వాత చెప్తాను, ముందే చెప్పటం మళ్ళీ అది సాధించలేకపోవటం ఎందుకు. జాబ్ అయితే ఖచ్చితంగా నేను అనుకున్నది సాధించాను. అందరికీ తెలిసిందే కదా, నేనైతే ఇంతకుముందు చాలా రోజుల నుంచి టీచర్ జాబ్ కోసం ట్రై చేస్తున్నాను. అలా ట్రై చేసి ట్రై చేసి ఫైవ్ ఇయర్స్ బాగా రెగ్యులర్గా చదివి తర్వాత జాబ్ అయితే తెచ్చుకున్నాను. ఇప్పుడైతే గవర్నమెంట్ టీచర్గా వర్క్ చేస్తున్నాను. ఇంకా గ్రాసరీ షాపింగ్ అయితే పండగకి వెళ్ళానండి. నంద్యాలలో అయితే కొత్తగా మెగా మార్ట్ అని ఒకటి మాల్ స్టార్ట్ అయిందంట. అందుకని అక్కడ ఏమున్నాయో చూద్దామని వెళ్ళాను.
దాదాపుగా ఏదైనా మార్ట్ కానీ షాపింగ్ మాల్ వచ్చి నంద్యాలలో ఏమైనా ఓపెనింగ్ అయ్యంటే వెళ్ళి చూడటం ఒకసారి అలవాటు. ఇంకా మేము గ్రాసరీస్ అయితే రెగ్యులర్గా ఒక స్టోర్లో తెచ్చుకుంటామండి. అక్కడ ప్రతి ఐటెంకి టెన్ పర్సెంట్ డిస్కౌంట్ ఉంటుంది. కానీ మార్ట్లో అయితే అలా లేదంట. ఒకసారి చూద్దాం బిల్లులో మనం తెచ్చుకున్న దానికి దీనికి ఏమైనా ఎక్కువ తక్కువ అయ్యాయని అని తీసుకు చూస్తున్నాను. తెచ్చిన తర్వాత తెచ్చిన తర్వాత ఒకసారి చెక్ చేస్తాం కదా, అలానే చెక్ చేస్తున్నాను. తీసుకున్నది అయితే కొంచెం తక్కువగానే అండి. అంటే ఇది చూడటానికి తక్కువ ఐటమ్స్ వచ్చాయి. అంటే మనకి ఖర్చు ఎక్కువ రాబడి తక్కువ అన్నట్టు ఉందన్నమాట ప్రస్తుతం. ఒకప్పుడైతే ఐదు వేలకి ఈ నెల సరుకులు సరిపోయాయి. మేము నంద్యాల వచ్చిన కొత్తలో అయితే మాకు ఐదు వేలు అయితే నెల మొత్తం సరుకులు సరిపోయాయి. కానీ ఇవన్నీ కూడా దాదాపు ఐదు వేలు అయినాయి. కానీ అసలు ఇవి నెల మొత్తం కాదు కదా, అసలు సరిపోవండి. అంటే నేను తెచ్చింది ఓన్లీ పండగకి అవసరమే. అంటే మనకి పండగ ముందు ఏమైనా గ్రాసరీస్ అవసరం ఉంటాయి, అవి అలాంటివి కొంచెం ఫ్యాన్సీ ఐటమ్ ఇలాంటి సోపులు ఇలాంటివి అయితే తీసుకున్నాను. దాదాపుగా అన్నీ ఉంటాయి మా ఇంట్లో రెగ్యులర్గా. పప్పులు ఇలాంటివి అయితే సంవత్సరానికి సరిపోయి ఉంటాయి. ఇలాంటి ఫ్యాన్సీవే ఎక్కువ అవసరము. ఇవి మాత్రం ఐదు వేలు అయినాయండి. అంటే మనకి ఇంక ఇవే ఐదు వేలు అయినాయి అంటే ఇంకా మంత్లీ బడ్జెట్ ఎంత అవుతుంది. ఇలా లివింగ్ కాస్ట్ అనేది పెరిగిపోయిందండి. అంటే ప్రతిదీ కాస్ట్ అనేది పెరిగినాయి. అంటే ఒకప్పటికి ఇప్పటికీ ఒక్కొక్క ఐటమ్ మీద పది నుంచి ఇరవై, ఇరవై నుంచి ముప్పై కొన్ని కొన్ని ఐటమ్స్ అలా పెరిగాయి. ఒకప్పుడైతే సాల్ట్ ప్యాకెట్ రాక్ సాల్ట్ అయితే నాకు గుర్తొచ్చిన తర్వాత మా ఊర్లో మూడు రూపాయలకి ఇచ్చేవాళ్ళు నా చిన్నప్పుడు. ఇప్పుడు అదే రాక్ సాల్ట్ ఇరవై రూపాయల ప్యాకెట్. అంటే ఎంత పెరిగింది. దాదాపు ఒక ఫైవ్ ఇయర్స్ బ్యాక్ ఏమో కూడా పదే ఎంత ఉండిందండి, పదహైదు. ఇప్పుడు చూడండి ఇదే ఇదే rock salt packet twenty rupees అంట. అలా ప్రతిదీ పెరిగింది. జండు బామ్ కూడా అండి, Mentho Plus balm three years four five years బ్యాక్కి ఇప్పుడు ఫ దాదాపుగా ట్వంటీ రూపీస్ దాకా పెరిగింది. అలా ప్రతి టాబ్లెట్స్ కూడా అండి, నేను వాడే టాబ్లెట్స్ ఉన్నాయి, అవి అంతకుముందు అరవై రూపాయలు ఉండేవి, ఇప్పుడు తొంభై రూపాయలు. థైరాయిడ్కి తీసుకునే అలా ప్రతిదీ పెరిగినాయి అనమాట రేటు. అలా మన మంత్లీ బడ్జెట్ కూడా పెరుగుతుంది. ఇంకా వీడియోస్ కోసం అయితే ప్రతిదీ తీసుకోవటం, ఈ మధ్య పండగలు కూడా ఏమన్నా తీసుకోవటం, మళ్ళీ ఆ టైం లేక ఈ స్టోరేజ్ ఎక్కువ డిలీట్ చేయటం అలా జరుగుతుంది. ఇప్పటి నుంచి అయితే ఇంక అనుకున్నా అండి, ఖచ్చితంగా వీడియోస్ అయితే అప్లోడ్ చేయాలి. అంటే ఏదో ఒకటి మన షాపింగ్కి వెళ్ళినాయి ఇలాంటివి ఉంటాయి కదా, అవైనా అప్లోడ్ చేద్దాం అనుకున్నాను. ఇంకా చూడాలండి, అనుకున్నది సాధించాను. ఇది యూట్యూబ్లో కూడా ఇదైతే నాకు ఫ్యాషన్ అండి. యూట్యూబ్లో ఏమో గొప్పగా వస్తాయని కాదు, మనం డైలీగా రొటీన్ వ్లాగ్స్ అయితే చేశాను ఇంతకుముందు. అవి చేయటం అయితే కష్టం ఇప్పుడు. ఇంకా ఏమన్నా కొంచెం ఇలా షాపింగ్ కానీ ఇంకా ఏమైనా ఉన్నాయి మైండ్లో ఐడియా, అవైతే చేద్దాం అనుకుంటున్నాను. అది కూడా ఎంతవరకు కుదురుతుందో నెక్స్ట్ మంత్ నుంచి, ఈ మంత్ నుంచి ఇంకా నెక్స్ట్ అంటే ఈ మంత్ దాదాపు అయిపోయినకి వచ్చింది కదా, ఇంకా మధ్యకి వచ్చేసింది.
వారానికి ఒక్క వీడియో నా వారంలో జరిగినవి అన్నీ తీసుకొని వారానికి ఒక్క రోజు ఎడిటింగ్ చేసి కొంచెం పెద్ద వీడియో అయినా కానీ అప్లోడ్ చేద్దాం అనుకున్నాను. చూడాలి అది ఎంతవరకు జరుగుతుందో. ఇంకా బిస్కెట్స్, స్నాక్స్ ఇలాంటివి అయితే తక్కువే తీసుకుంటాను అండి. ఇవి రెండు ప్యాకెట్లు తీసుకున్న ఆఫర్ ఉంటే అది కూడా మా అబ్బాయి కాలేజీకి తీసుకెళ్తానంటే బిస్కెట్స్ అవి మా ఇంట్లో తినేవాళ్ళు అసలు చాలా తక్కువ అండి. స్నాక్స్ కూడా బయట కొనేవి చాలా తక్కువ. ఏవి అవసరమైనా తొందరగా ఇంట్లోనే చేసుకుంటాను కానీ బయట అయితే స్నాక్స్ అలాంటివి తీసుకురాను. ఇంకా ఇవ్వండి తీసుకునేవి మాత్రం ఇవి. ఇంకా సోపులు మూడు రకాలు తీసుకున్నామని ఎవరన్నా గుర్తించింటే వాళ్ళ కోసం చెప్తున్నాను. అంటే ఒక్కొక్కరు ఒక్కొక్క రకం ఒక్కొక్క ఐటెం ఉపయోగిస్తారు, ఒక్కొక్క బ్రాండ్. నేను మా హస్బెండ్ సంతూరు, మా పిల్లలకి మెడిమిక్స్, మా అత్తయ్య మా మమ్మీకి లైబాయ్. మా అత్తయ్య మా మమ్మీ ఎప్పటి నుంచో ఇంకో లైబాయ్ సోప్ అయిపోయిందంటే వేరేది వాడరు, లైబాయ్ మళ్ళీ కొనుక్కొచ్చుకుంటారు. మేమన్నా ఏదైనా అయిపోయింది అనుకో వేరేది ఏ సోప్ ఉన్నా తీసుకొని వాడుకుంటాం వాళ్ళు అట్లా అనమాట. అందుకని ఒక్కొక్కరికి ఏది అవసరమో అది తీసుకున్నాను. ఇదిగోండి కాయిన్స్ అయితే ఇది ఇచ్చారు ఫ్రీ అని. అంటే త్రీ థౌజండ్కి టూ ఫైవ్ నుంచి త్రీ థౌజండ్ బిల్ చేస్తే ఒక కేజీ శనగబెల్లం కేజీ బెల్లం ఇస్తున్నారంట. ఫోర్ థౌజండ్ వరకు బిల్ చేస్తే టూ థౌ టూ గ్రామ్స్ వెండి కాయిన్స్ ఇచ్చారు ఫ్రీ అని. దాదాపు ఈ ఫ్రీ ఉందని కూడా నాకు తెలియదు, అక్కడికి వెళ్ళిన తర్వాత తెలిసిన తర్వాత సరే ఇంకా అవసరమైన తీసుకున్నాను. ఇలాంటి షాపింగ్ మాల్కి వెళ్ళినప్పుడు మనం ఆఫర్లు ఉన్నాయి తీసుకోవాలి, ఆఫర్ లేనివి అనవసరమైనవి అన్నీ తీసుకున్నాం అనుకో బడ్జెట్ అనేది ఎక్కువ అవుతుందండి. నేనైతే చూసా తీసుకుంటాను. దాదాపుగా ఈ కొన్ని ఐటమ్సే ఫోర్ థౌజండ్ సెవెన్ హండ్రెడ్ పైన అయిందండి. అంటే చూడటానికి కొంచెమే ఉన్నాయి, బిల్లు మాత్రం చాలా ఎక్కువ అయింది. అన్నీ కూడా ఫ్యాన్సీ ఐటమ్ కాబట్టి ఎక్కువ పడిందండి. ఇంకా ఇంటికి అవసరమైన ఒక స్పూన్ ఒకటి తీసుకున్నాను. ఇవి బ్యాంబీ స్పూన్స్ ఇవి ఒకటి తీసుకున్నాను అండి. ఎక్స్ట్రా ఖర్చు అంటే ఇవే. అవేమో ఇంకోటి బ్యాంబూది మ్యాట్ హండ్రెడ్ రూపీస్, ఇది ఎయిటీ నైన్ రూపీస్. ఇది మేడ్ ఇన్ చైనా అంట. దాదాపుగా చూసింటే నేను తీసుకోబోదును, కానీ అక్కడ అంతగా పరిశీలించలేదండి. షాపింగ్కి వెళ్ళినప్పుడు ఇలాంటివి కూడా చూసుకోవాలి. ఓన్లీ మేడ్ ఇన్ ఇండియా మాత్రమే తీసుకుంటే బెటరు.